హలో Babbu, ఏమైంది?
సాయంత్రం అయింది,
ఇంకా బతికే ఉండలే.
నేను చెప్దాం అనుకున్నా, అన్న ఫోన్ ఇయ్యలే తెలుసా?
అనుకుంటావు అంతేగాని చెయ్యవు కదా.
నిజంగా నేను అడిగినా కూడా అన్న అన్ని ఎందుకు వద్దు.
ఆ సోనం ఇప్పుడు చెప్పు, నీ సోనం నీకు అన్న ఎక్కువనా Babbu వాడు ఎక్కువనా?
అది అది ఉండాలంటే.
Hello, beauty is not important, beautiful heart is important.
English రాదు
Telugu English రాదు, ఇంగ్లీష్ రాదు.
మీరే అందరు కలిసి చెడగొడుతున్నాను.
నువ్వు స్పీకర్ పెట్టి పక్క నుండి నువ్వు అన్ని మాటలు నేర్పు.
అగో నువ్వు స్పందన, నువ్వు స్పందన అంటున్నా. సోనం నువ్వు హారిక సోపతి పట్టకు, ఆమె నాశనం అయినట్టు నువ్వు నాశనం అవుతావు చెప్తున్నా, రాజిస్తున్నా నీకు. మంచి మాటలు వస్తా అంటే అరే నువ్వు ఎవరమ్మా నా తిట్టికి నన్ను అన్నావా నువ్వు?
అన్నిటికీ ఏడిపిస్తావు, ఏం చేసినా ఏడిపిస్తావు నువ్వు. చేస్తే ఏమన్నా నేను అంటానా అట్లనే?
సరే చెప్తున్నా, ఇంకోసారి ఫోన్ చేయక ఏం చేయకమ్మా తల్లి, నాకు బోర్ కొట్టేసినావు నువ్వు. నువ్వేమనలే, నువ్వే నాకు బోర్ కొట్టేసినావు. So welcome back to Pareshan Babbu zero seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
మాకు
మాకు కూడా తెలియదు. చెప్పినా నీకు చెప్పినా నేను చెప్పలేను, కానీ నేను నీ నోరు నుంచి నా నోరు నుంచి చెప్పలేకపోతున్నా. నీ అంత నువ్వే చెప్పానా?
సోనంతో మన బాయ్ కొట్లాడుతుండే ఇప్పుడు టక్ ఆఫర్.
ఎందుకు
నాకు తెలియదు, చెప్పలేము.
ఎందుకు కొట్లాడుతున్నా అంటే కొన్ని
ఎవరెవరికి కొట్లాడు అది చెప్పు ఫస్ట్.
వాళ్ళు అంటే అంటే కాదు, ఆమె ఊ అంటే అంటే అఖిల్ అఖిల్ అని అంటుంది.
సోనం
నాకేమో చాలా బాధ అనిపిస్తుంది.
మరి ఆమెకి మనుషుల మాట
నీకు వర్షిత ఏమైనా బాధపడాలి కానీ సోనం
వరిస్తా జెస్సీ సోనం తర్వాత వచ్చిర్రు వాళ్ళందరూ. ఫస్ట్ సోనం నాకు.
ఎక్కడికి లైఫ్ లో కాదు
సోనం కన్నా ముందు కొంతమంది ఉన్నారు.
సోనం కంటే ఇంకా కొంతమంది ఉన్నారంట.
సోనం పేరుతో ఎంతమంది ఉన్నారు అది చెప్పు.
సోనం పేరుతో సోనం కపూర్ ఉంది, సోనం అసూర.
నీకు కపూర్లు మెసేజ్ చేస్తారా?
వాళ్ళు మార్క్ చేస్తారా?
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
కావాలి చూడు.
ఈయన నేను మారిపోయినా అప్పట్లాగా లేను నేను.
బాగున్నా. సరే ఇప్పుడైతే మాకైతే ఫోన్ చేసి అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు నాకు చెప్పకుండా శ్రీశైలం ఏర్పారు ఎంతవరకు
చెప్పకుండా కాదు, అది కాదు, చెప్పకుండా కాదు, ఈయనకి చెప్పి సోనం తీసుకోవచ్చుని వెళ్ళిపోయారు, ఈయన తీసుకోవాలి అట్లా చెప్పు. చెప్పకుండా
అది కాదు, వాళ్ళు ఉత్తిగా వెళ్ళిపోతే వాళ్ళకి అంటే ఏమనిపించదు, నాకేమనిపించదు కదా వాళ్ళకి. సోనం తీసుకెళ్ళారు, నా పానం ఏమో అన్న కొట్టుకుంటా గిలగిల కొట్టుకుంటా.
నీళ్ళనే చూస్తున్నా.
మిమ్మల్ని కాదు.
మంచి రీల్స్ అవుతున్నాయి.
అరే గేట్ ఓపెన్ చేసిరంట.
అందుకే పోయారు.
నా జోబులో ఉంది భయ్, మర్చిపోయాను.
నువ్వు ఎందుకు ఓపెన్ చేసి వచ్చినావా?
ఏమన్నా చెప్పినా కదా.
రైట్ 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 ఇప్పుడైతే మనం అలాగే ఒకసారి అయితే అలాగే ఫోన్ అయితే చేసి సోనంకి ఇవ్వమందాము.
సోనం పక్కకు ఎవరున్నారు? హారికకు ఫోన్ చేయి.
హారిక ఫోన్ చేయి, హారిక.
ఆమెనే వస్తుంది పక్కకు.
వావ్.
ముచ్చట్లు పెట్టడానికి ఆమెనే ఉంటుంది.
శ్రీ, నాకు చేస్తే కనెక్ట్ అయితే లేదు. ఒకసారి సరే నీ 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 ఫోన్లోకి చెయ్యి. నీ ఫోన్ అంటే ఫస్ట్ లేపుతుంది హారిక.
చిన్నప్పుడు దోస్తాను.
ప్రాణం.
అరే చిన్నప్పుడు దోస్తాను, అన్న చెల్లెలు కదా.
హలో.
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 ఆ.
హలో హలో, నా ఇంకేమైనా ఉందా చెప్పురా నాయనా. నువ్వు హలో, ఆమె హలో, ఈమె హలో అయిపోతుంది.
ఏ హలో కాదన్న, నేను కూడా డిసైడ్ అయిపోయినా ఫుల్.
హలో బోలో బోలో.
హలో బూ, ఏమైంది?
సాయంత్రం అయింది.
ఇంకా బతికే ఉండలే.
ఇగో నేను నది కాదు అన్న హర్షణ, నువ్వు చెప్పానా ఏమోనా ఏమ-
సోనం ఇది ఇప్పుడు మనోడు కిరాక్ అయిపోయింది సోనం. వాడు ఇప్పుడు సంపుతా లేకపోతే చచ్చిపోతానా అన్నట్టు ఉన్నాడు.
ఎందుకు?
ఏడ
అంటే ఊకూకే నువ్వు అఖిల్ అఖిల్ అంటే మనోడిని
ఎట్లా వదిలేసిపోతావు?
ఎట్లా వదిలేసిపోతావు? అదేం న్యాయం, ధర్మం?
అఖిల్ ఉండు కదా మీతోని.
లేడు.
బాధపడుతున్నావు అయితే?
అర్జున.
అయ్యా రే చేసి
అన్ని నువ్వే చెప్పి మళ్ళీ బాధపడుతున్నా.
ఎందుకు, ఏమైంది?
ఇగో నువ్వు ఊకి ఇట్లా మా దాకా ఆడుతున్నావు, మా దాకా నీ మనసులో మాటలు తెలియదు కానీ అట్లా అంటే ఊకే నాకు బాధ అనిపిస్తుంది. ఇక నేను కూడా నీకు మెసేజ్ ఫోన్ చేయొద్దు ఏం చేయొద్దు అని అనుకుంటున్నా. నేను కూడా బ్లాక్ చేసేస్తా. అండ్
కాదు, ఒకసారి చెప్పేది నువ్వు.
ఏంది?
చేసినప్పుడు నాకు ఎట్లా అనిపించాలి? మళ్ళీ నువ్వు ఎందుకు చేస్తావు?
నేను ఎవరితో చేస్తా అమ్మ తల్లి?
ఇక్కడికి వచ్చినాం మేము, అన్న అదే చెప్పిండు మాకు.
ఏం చెప్పిండు అన్న? ఆ?
నీకు చాటి
నీకు తెలవాలనే అట్లా చేసినాం.
కోరికే నాకా?
ఆ.
ఆ, తెలుస్తుంది.
మేము దారిలో ఉన్నాం.
చేసి అంటే నాకు ఎట్లా అనిపించాలి?
ఇప్పుడే తెలుస్తుంది నీకు.
ఆ, అదే అర్థమవుతుంది, సర్వేలో అర్థమవుతుంది నువ్వు కూడా మెల్లమెల్లగా.
అయ్యా ఉసరి వల్ల ఈ పగ పెట్టుకుని నువ్వు వడ్లేయకు.
ఊసరు వెళ్ళ. అయితే ఛీ,
ఇప్పుడే బ్రేకప్ చెప్పకు నువ్వు.
బాబు నిన్ను
స్నేక్.
స్నేక్ పెద్ద అయ్యా కలర్ రంగులు మారుస్తుందన్నా, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్తుంది.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
ఎవరు చెప్పిర్రు? నేను అసలు అట్లా చెప్పనే చెప్పా, ఎవరు చెప్పా.
నువ్వే అందరికీ చెప్తావు ఆంటీ వద్దు.
నాకు అట్లా చెప్పలే లేదు. వర్షిత చెప్తాయేమో, మీ వర్షిత నేను అయితే చెప్పా.
మా వరుస సక్క మాట్లాడు, అర్థమైందా?
వస్తా మంచిది.
మీ వర్షిత గురించి నువ్వే చెప్తావు కదా, మీ వర్షిత ఇట్లా అట్లా అని, మంచిది కాదు మాట్లాడక నువ్వే చెప్తావు.
నేను ఎప్పుడు చెప్పినా?
కాదు సోనం, ఇప్పుడు బాధపడుతుండీడు నువ్వు వెళ్ళిపోయినావు అని చెప్పకుండా చేయకుండా.
తినలేవాడు పొద్దున తినలే మరి.
నాకు కూడా బాగానే ఉన్నది, నాకు కూడా తెలియదు సడన్ గా తెచ్చేసి అన్న Babbu కి ఏడిపిద్దామని.
సరే కనీసం నువ్వైనా చెప్పాలి కదా.
తెస్తే వెళ్ళిపోతావు నువ్వు.
నేను చెప్దాం అనుకున్నా, అన్న ఫోన్ ఇయ్యలే తెలుసా.
అనుకుంటావు అంతేగాని చెయ్యవు కదా.
నిజంగా నేను అడిగినా కూడా అన్న అన్ని ఎందుకు వద్దు వాడు అట్లా చేస్తే చక్కగా అవుతుందని అన్నాడు అన్న.
ఆ సోనం ఇప్పుడు చెప్పు, నీ సోనం నీకు అన్న ఎక్కువనా Babbu వాడు ఎక్కువనా?
అది అది ఉండాలంటే.
ఇద్దరు ఎక్కువనే.
ఇద్దరు ఎక్కువనే అంట చాలు. నీ తిప్పులంటే ఆ ఫోన్ మీద పడుతున్నావు జర మళ్ళీ ఉన్నావు.
నేను సరే ఇంకోసారి ఫోన్కి ఏం చేయకు, ఏమన్నా ఉన్నా మీ అఖిల్కి చెప్పుకో.
ఆ
మీ అఖిల్ గిఫ్ట్ ఇస్తాడు, మీ అఖిల్ మంచిగా చూసుకుంటాడు.
అరే ఎందుకు Babbu మజాక్ చేసినా చెప్పినా కదా.
ఏమంటారు మీ మీ అఖిల్ ఏమైనా ఫంక్షన్లు అయితే వస్తాడు, సరేనా?
నేను ఏమంటున్నా Babbu అసలు చెప్పు.
నువ్వేమనలేదు అక్క, నేనే అంటున్నా నిన్ను, సారీయా వడ్లే.
అప్ప ఎందుకంటే ఇప్పుడు మళ్ళా
అదే నాకు వేరే ఇగో నువ్వు వచ్చినప్పటి నుంచి నాకు ఫ్రీడమ్ ఉంటలేదు, ఎవరితో చాటింగ్ చేయలేకపోతున్నాను నేను.
అయ్యా
అప్పుడు ఎంతమందితో చేస్తావు నువ్వు?
బెంగళూరు అని అబ్బా.
ఎవరెవరో పెడతారు ఇట్లా చూస్తావు
ఓ నీతోటి ఉండి పక్కకి చాటింగ్ చేసుకోవడం ఆడుతుంది నీతోటి,
అది కూడా ఇక్కడ కూడా బెంగళూరు అంటే డైరెక్ట్
తెలుసు. ఎప్పుడు అట్లనే చేస్తాడు ఆయన, ఎప్పుడు అట్లనే చేస్తాడు.
అందుకే రెండు రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తున్నావు.
ఏంటిది?
గంగన్న ఫోన్ తీసుకుంటాడు, ఈయన ఫోన్ నుంచి నాతో మాట్లాడతాడు, గంగన్న ఫోన్ నుంచి చాటింగ్ చేస్తాడు.
అరే నీకు ఎందుకు అవన్నీ, నా ఇష్టం, నువ్వు ఎవరు నన్ను అడగడానికి?
ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉండమంటున్నావు.
ఫ్రెండ్ ఫ్రెండ్ లిమిట్స్ క్రాస్ కాకు నువ్వు.
అయ్యా ఎ- ఎవరేమన్నారు నీకు ఇప్పుడు అంతగానో ఎందుకు అంటున్నావు?
అంతే నేను అంటా.
హర్ష అన్ని ఎక్కిస్తుండు కాదు, హర్ష అన్ని ఎక్కిస్తుండు సోనం.
ఎవరు నీ పక్కన చుచ్చులు పెడుతుర్రు వాళ్ళు, స్పందన హారిక
ఇప్పుడు అన్నావు కదా ఇట్లా. ఎవరు? ఏ చంప వలిగిపోతుంది, అర్థమైందా?
అయ్యా
తెలుసు, మీరే అన్ని ఎక్కిస్తురు నా పైన అని చెప్పి.
ఎక్కువ తక్కువ మాట్లాడకు, నా దగ్గరకు వచ్చిన అనుకో మంచి మర్యాద ఉండదు.
దొంగ.
నువ్వు ఏ ఏ నువ్వు ఉంటారు మళ్ళీ అందరికంటే టీమ్ లా.
Babbu చంపు ఆల్రెడీ వలిగే ఉంది, వ్యాజిల్ పెట్టుదా.
ఏంది?
వర్ష ఏమో నేను మంచిదాన్ని కాదని చెప్తావు, నా దగ్గర ఏమో ఆమె మంచిది కాదని చెప్తావు.
అరే ఇప్పుడు చెప్తున్నా ఇద్దరు మంచోళ్ళు కానీ నాకు ఎవరు నచ్చుతలేరు. నేను నాకు కొత్త ఆమె దొరికింది, నేను ఆమెతో జర మంచిగా ఉందాం అనుకుంటున్నా. ఎవరు మధ్యలో రాకురి, ముందే చెప్పేస్తున్నా.
ఎంతమంది ఎంతమంది ఎంతమందితో మాట్లాడతావు నువ్వు?
అండ్ నిన్ను అరే ఎంత మందితోనైనా మాట్లాడతాను, ఎవరు నన్ను అడగానికి, నా ఇష్టం అది.
మళ్ళీ నీకెందుకు నేను వస్తా, నీకెందుకు ఎందుకు ఫోన్ చేసినావు?
అదే చెప్పనీకి చేస్తున్నా. సరే కట్ చేయి మరి.
నీ మళ్ళీ మొన్న దాకా ఎందుకు మాట్లాడినావు నువ్వు నాతోని?
ఎవరు? Time pass.
అదే దానికి ఇట్లనే చేస్తావు అందరినీ.
అందరిని ఇట్లనే చేస్తా. ఇప్పుడు వచ్చి ఆమెను కూడా అట్లనే చేస్తా, మళ్ళీ కొత్త ఆమె దొరుకుతుంది,
చెడగొడుతున్నా.
ఓ
అప్పుడు కూడా ఆమె చేస్తా.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
ఎవరామె ఎవరామె చూపెట్టు నాకు, చూపెట్టు ఆమెను ఎవరు.
నీకెందుకు, నీకన్నా అందంగా ఉంటుంది, నీకన్నా మంచి చూసుకుంటుంది నన్ను.
Hello, beauty is not important, beautiful heart is important.
Telugu
English రాదు మనోనికి,
Everyone will say that only.
Telugu English రాదు, ఇంగ్లీష్ రాదు.
English రాదు.
ఆ చెప్పు.
ఇంకోసారి చెప్తున్నా, మెసేజ్ చేయకు, ఫోన్ చేయకు. ఎట్లా ఎట్లయితే వెళ్ళిపోయినావు చెప్పకుండా శ్రీశైలము అట్లనే ఇక కట్ అయిపో. వద్దు నువ్వు వద్దు, నీ దోస్తాను వద్దు, అర్థమైందా? బ్లాక్ చేసి వస్తా నేను.
ఎందుకు Babbu అట్లా చేస్తావు? ప్రతిసారి ఏడిపిస్తావు నన్ను, అన్నిటికీ ఏడిపిస్తావు. ఏం చేసినా ఏడిపిస్తావు నువ్వు. చేస్తే ఏమన్నా నేను అంటాను అట్లనే?
ఎందుకురా ఏడిపిస్తున్నావు పాపం?
ఓరు అరే
సోనా
ఊరికే మొన్న నుంచి ఎప్పుడు వచ్చిన అప్పటి నుంచి ఏడిపిస్తూనే ఉన్నాను నన్ను. ఒక్క రోజైనా మంచిగా ఉన్నానా నేను?
నీ ఏడుపులే నమ్మొద్దురా.
ఏడుపు
దొంగ ఏడుపు నాకు ఆడలు ఏడుస్తా నచ్చదు.
ఇట్లా నేర్చే కొంపలో ముంచుతారు.
నీలాగా కాదు నేను, అర్థమైందా?
అదే అన్ని ఆరిక ట్రైనింగ్ కదా ఇదంతా.
హారిక
హారికనే.
ఏ Babbu మంచి మర్యాద ఉండను నేను చెప్తున్నా, అన్ని వింటున్నా. నన్ను చేపించలేను అబ్బా, ఎందుకు
స్పీకర్ ఎందుకు ఆన్ చేసారు మీరు?
స్పీకరా?
అందుకే నమ్మొద్దు మగవాళ్ళని.
స్పీకర్
ఎందుకు నమ్ముతావు?
సరే స్పీకర్ ఎందుకు ఆన్ ఉంది? రైట్, ఈయనే దొంగని అర్థమైపోయినావు అనుకోను.
అందరు వినాలా మన పర్సనల్ అని?
అంటే ఇప్పుడు రపుక్ని ఏమన్నా మాట్లాడుతున్నాము అందరు వినాలా?
నేను
ఏంది?
నువ్వు తిడుతున్నావు అని అక్కకి తెలియాలని చెప్పిన నేను స్పీకర్ పెట్టినా
ఎవరు? ఏ అక్క? ఎవరక్క?
హారిక అక్కకి.
హారికక్కనా? హారికక్క ఎవరు? నువ్వెవరు?
నువ్వు ఊరికి
సరే చెప్తున్నా, ఇంకోసారి ఫోన్ చేయక ఏం చేయక మా తల్లి నాకు బోరు కొట్టేసినావు నువ్వు.
నన్ను ఊరికే నేను ఏమైనా అన్నానా నిన్ను?
నువ్వేమనలే, నువ్వే నాకు బోరు కొట్టేసినావు.
సోనం పోనీలే, వేరే ఫ్రెండ్ దొరుకుతలే.
ఆటనా నేనేమన్నా? నేను బొమ్మలా నీకు బోర్ కొట్టడానికే? నేను బొమ్మలా నీకు బోర్ కొట్టడానికే ఊరికే?
అవును, నాకు ఆడపిల్లలు అంటే ఆడబొమ్మలే.
వాడు వాడు ఇప్పుడు ఈ స్టేట్స్ నుంచి బయటకు వెళ్ళిపోయిండు.
నీకు ఇంత కూడా సిగ్గు లేదు తెలుసా?
ఆడు లండన్ పోతుండు.
నేను
ఏ వేరే ఆమెతో చాటింగ్ చేస్తారు సోనం ఈడ.
ఇప్పుడే ఒక ఫోటో లండన్కి పోయింది, నెక్స్ట్ ఈడు పోతాడు.
మరి నువ్వు ఊరికే
నువ్వు ఏడుస్తాను కొంచెం ఇటు ఇది లేదు ఇంకే వేరే వాళ్ళకి ఫోటో పంపిస్తుంది సెల్ఫీ దిగి.
నువ్వు కూడా ఉన్నావు దాంట్లో.
నేను చెప్పాలా ఆమె పేరు ఎవరో చెప్తా ఆగు. దానికను శిషానో ఏందో ఉంటది ఆమె పేరు.
ఇప్పుడే ఒక ఫోటో లండన్కి పోయింది, నెక్స్ట్ ఈడే పోతాడు లండన్కి.
ప్యారిస్కి పోతుంది ఇక.
పోయేటప్పుడు
హలో,
ఏంది బాబు ఊరికే టార్చర్ పెట్టనే ఉంటావా నన్ను?
ఇక స్పందన ఆడికి ఉన్నావు అయితే ఇటనే అవుతుంది రా నీది.
ప్రశాంతంగా ఉండనీయవా?
అరే నువ్వు హారిక సోపతి పట్టి ఖరాబ్ అయిపోతున్నావు తెలుసా? నువ్వు ఫస్ట్ ఆడుతావు, దూరం ఉండు.
ప్రతిసారి హారిక హారిక అన్నావు అనుకోని చెప్తున్నా. మీకు మీకు గొడవ ఉంటే మీరు మీరు కొట్లాడుకొని చావురు ఏమన్నా.
మరి అంతుంటే అంతుంటే స్పీకర్ ఆఫ్ చేయి,
వెళ్ళిపోమను పక్కకి,
ఆఫ్ చేసుకోరు, ఆమెకు చెప్పుకో, ఆఫ్ చేసుకోమని. నాకు
ఆఫ్ చేయి.
ఈ పక్కకి వెళ్ళిపోను.
నువ్వు నువ్వు దూరం వెళ్ళిపో.
అను అసలు ఎందుకు పోతారా?
ఇన్నే అర్థమైపోయింది దొంగ.
నువ్వు
నీకెందుకు మా ఇద్దరి మధ్యలో?
నల్లి కుట్ని
నీకు నీకు ఎంతమందితో మాట్లాడుతున్నావు?
కుట్టినా ఏదో చట్నీ గిట్నీ అంటున్నాడు.
నువ్వు మాట్లాడినట్టు
సరే ఇగో
బయట మాట్లాడినావు నన్ను.
ఎవరు నేను అంటే నీకు మాట్లాడాలి ఉందా అందరితోని?
అవునా? నేను మొన్న ఒక ఆయనతో మాట్లాడితే ఎందుకు బ్లాక్ చేయమని చెప్పి నువ్వు మళ్ళా?
మొగోడు మనోడు.
నీకే మాటలు వస్తలేవా ఇప్పుడు?
అరే ఎవరో ఫోన్ చేసిండ్రా ఆయన.
మాటలు వస్తలేవా?
I call you in just five minutes please.
No no talk talk with
Hello. అరే ఎందుకు ఫోన్ చేస్తారు వాళ్ళకి? హలో,
ఆ ఎవరు ఫోన్ చేసిన ఇప్పుడు నీకు?
అరే ఎవరు లేరు.
కాదు, ఎవరో గర్ల్ ఫోన్ చేసింది.
లండన్ బాబా, London భాయ్.
ready.
సహస్రనా?
కాదు, అవును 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 అవును.
ఏంది
Sahasra U S London ఇప్పుడు.
మావాడు లండన్ లో లాడు సాబు, లండన్ లో వాకోటి పెడతాడు, లండన్ లో లాడు సాబురా నా బంగారం.
లండన్ లో సాబురా ఓ బంగారం అమెరికాలో.
బాబు లండన్ బాబు
కాదు, అరే ఎవరు ఫోన్ చేస్తారు నీకు ఎందుకు? మా ఫ్రెండ్స్ చేస్తారు అబ్బా, నాకున్నారు.
అబ్బా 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 ఆహా అట్టా.
నేను ఎవరితో మాడతా వాళ్ళతో మాట్లాడతా. ఇంకోసారి నువ్వు నా అకౌంట్ ఓపెన్ చేసి ఎవరిని బ్లాక్ చేసే హక్కు నీకు లేదు. కావాలంటే ఇప్పుడే ఇన్స్టా పాస్వర్డ్ చేంజ్ చేస్తా.
ఆడన్ని పిచ్చి పిచ్చి మెసేజ్లు పెడుతుంటే నువ్వు వాటిని రిప్లై ఇచ్చుకుంటా మాట్లాడుకో.
ముందే లండన్లో వాళ్ళు పరిచయం అవుతారు నాకు.
అవును
ఏమేమో పెడతారు, నువ్వు వాటికి రిప్లై ఇచ్చుకుంటా మాట్లాడు.
ఏమేమైనా పెట్టుకోని నీకు ఎందుకు, నీకు ఏమి అవసరము అసలు? నువ్వు ఎవరు నన్ను అడగా నీకు?
నాకు నచ్చదు అట్లా మాట్లాడితే, నాకు నచ్చదు.
అరే నీకు నచ్చనీకి ఏంది,
జస్ట్ ఫ్రెండ్ కదా, ఎందుకు నచ్చ
ఫ్రెండే కదా,
ఫ్రెండే కదా నాకు.
ఎందుకు ఏముంటుంది?
చాలా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు బయట.
నువ్వు నీ ఏజ్ ఎంత, నీ గర్ల్ ఫ్రెండ్స్ ఏంది?
నువ్వే చెప్పాలి.
ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు ఆమె.
ఈ మాట పెట్టుకొని ఏం తినకుండా ఉండకు సోనం, తిను ఏమన్నా.
ఆమె తిన్నది మంచిగా వీడే తినలే.
అన్నకు చెప్పకు సోనం,
ఏమని
ఇంకో ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నాడు, రికార్డ్ చేయకు, అన్నకు చెప్పకు, చూపియకు.
అన్నకేంది,
అన్ని ఇంటలు ఇస్తుర్రా అని పక్కకుండే
ఇప్పుడు నువ్వు కోపంలో అన్నకి ఒక ఫోన్
గ్రీన్ స్నేక్
చెప్తా నేను, అన్నా చెప్తా, బరాబర్ చెప్తా,
చెప్పు, నీకు దమ్ముంటే
ఏడవకు ఏడవకు, ఏడుస్తే
అన్నకెందుకు
చెప్పు,
ఇంకెక్కువ కోపం అవుతాడు.
చెప్తావు? అన్న
బరాబర్ చెప్తా.
నీకు అన్న ముందు పరిచయమా నేను ముందు పరిచయమా?
నీకు దమ్ముంటే చెప్పు.
నువ్వు
హారిక నెక్కిస్తుంది అయ్యి.
ఓ పక్క నుంచి ఎవరికి ఎక్కిస్తున్నావు?
హారిక
దొడలు అలుగుతే ఇక్కడికి వచ్చినాక నీవి.
ఏ అక్క ఏం చెప్తాది? స్పీకర్ ఆఫ్ ఉంది. చంప మస్తు వలిగిపోతది అసలు. ఇది ఇంత మస్తు
వ్యాజిల్ రేటు వచ్చి వ్యాజిల్ రేటు.
ఓ చెప్తున్నా. ఏ Babbu మంచి పని చెప్తున్నా చూడు మరి.
నేను కూడా మంచి మర్యాద చెప్తున్నా. నువ్వు ఆమె సోపత గో నువ్వు
అదేంటి ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడ సరే, అఖిల్తోనే పోతా పో, పెట్టేయ్.
అయ్యా ఛీ,
మొగోను అనుకున్నా కదరా నువ్వు,
అయిపోయింది.
పెట్టేసిందా పెట్టేసిందా?
అఖిల్తో పోతావా?
పెట్టేసి ముఖం మీద చెప్తాను కొట్టినాడు, పెట్టింది.
అయిందా? బాగైందా?
హలో చీ హలో అంటారా? ఫోన్లోనే ఉన్నా నేను.
చెయ్యి చెయ్యి, ఆయన స్నాప్లో డోలు ఆడుకుంటుంది ఫోన్లో.
స్నాప్లో
మళ్ళీ ఫోన్ చేస్తు చేస్తురు చేస్తురు.
ఏ ఎందుకు సన్నీ ఆల్రెడీ ఉందిగా,
అలే
ఫోన్ వస్తుంది.
హలో హలో,
లేడు, వెళ్ళిపోయాడు Babbu.
అరే నంబర్
హలో వెళ్ళిపోయాడు Babbu.
అన్న ఏడికి పోయిండు?
ఆని కొట్టిర్రు మీరు అక్కడి నుంచి.
నీళ్ళు లేని బావిలో దుంకని వేయండు.
హర్ష మీరే అందరు కలిసి చెడగొడుతున్నారు నువ్వు
నువ్వు స్పీకర్ పెట్టి పక్క నుండి నువ్వు అన్ని మాటలు నేర్పించుకుంటున్నావు.
అగో నువ్వు స్పందన, నువ్వు స్పందన అంటున్నా.
వచ్చిండు Babbu వచ్చిండు.
సోనం నువ్వు హారిక సోపతి పట్టకు, ఆమె నాశనం అయినట్టు నువ్వు నాశనం అవుతావు చెప్తున్నా, రాజిస్తున్నా నీకు.
ఆ ఏంది Babbu అర్థమవుతుంది?
హారికక్క ఇగో చెప్తున్నా, ప్లీజ్ చుచ్చులు పెట్టకు నువ్వు.
హారిక చుచ్చులు పెట్టి హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఆమె ఏం పెడతారే? సరే స్పీకర్ ఆఫ్ చేస్తా
ఎట్లాగో నాకు అన్నకి మధ్యలో వచ్చి దూరం చేసినావు మమ్మల్ని మమ్మల్ని ఇద్దరిని.
నేను. ఆఫ్ చేసిన, స్పీకర్ ఆఫ్ చేసేసిన.
ఇప్పుడు సోనను కూడా దూరం చేస్తున్నావా?
చేసేసింది ఆల్రెడీ, చేసేసింది.
చేసేస్తున్నావు.
అరే
స్పందన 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 చేస్తుందా?
స్పందన ఏది? ఆ స్పందన ఇంకా నాకు అన్నకి మధ్యలో చుచ్చులు పెట్టి అన్న నా పైన అన్నకి దేశం పెరిగేటట్టు చేసిర్రు మీరు.
స్పందన అక్కలేదు,
దేశం కాదురా,
దేశమా?
స్పందన అక్కలేదు.
దేశం ఎక్కడ దేశమా?
ఆవేశం ఆవేశం
ద్వేషం ద్వేషం ద్వేషం.
ద్వే ఆవేశం ద్వే ద్వేషం.
వేషం
దేశం మనది.
సరే ఇగో చెప్తున్నా, నువ్వు ఇంకోసారి ఫోన్ చేయకు. ఏమున్నా మీ అఖిల్కి చేసుకో సరేనా? నేను కూడా శ్రీ ఒక ఒక పది రోజులు శ్రీశైలంలో ఉండు.
ఆ సరే
నాకు కూడా జర బెంగళూరు పోయేది ఉంది, బెంగళూరులో వాళ్ళని కలిసింది, బెంగళూరు టు లండన్, మళ్ళీ లండన్లో పోయి జర ఒక ఇద్దరిని కలిసేది ఉంది మా దోస్తుల్ని, వాళ్ళిద్దరిని కలిసేసి మళ్ళీ వస్తా.
బెంగళూరు నుంచి లండన్.
అప్పటిదాకా నువ్వు ఇక్కడికి శ్రీశైలంకి రాకు.
నీకు పాస్పోర్ట్ ఉందా?
పాస్పోర్ట్ అయిపోయింది ఇప్పుడు.
అన్నో తింటావా?
ఏంది
ఏ ఒక థమ్స్అప్ ఆడి కురుకొచ్చే పోయాడు.
ఇన్ని రోజులు మంచిగా ఉన్నా, నాకు మంచి మాటలు రానియకు.
మంచి మాటలు వస్తా అంటే, అరే నువ్వు ఎవరమ్మా నా తిట్టికి నన్ను అన్నావా నువ్వు?
టార్చర్ పెడుతూనే ఉంటావా ప్రతిరోజు?
అవునా? చూపియాలా టార్చర్ పెట్టిన మెసేజ్లు?
చూపెట్టు.
వద్దు వద్దు పోనీ,
చూపిస్తే
వద్దు, మీకు మాకు
వేరే గిట్ట ఉండే వద్దు,
వద్దు వద్దు వద్దు.
నేను భయపడా నేను.
చూపిస్తున్నా నిజంగా,
అందరే బయట పడితే వద్దులేరా,
వద్దురా వేరే గిట్ట ఉన్నాయి.
అవసరం లేదు, చూపెట్టు.
అందరి పడతాయి బయట.
నీవేనా?
నీ ఫోన్లే పడుతుంది.
నువ్వే పెట్టినావు అన్ని.
అమ్ము
అవునా?
ఆ నేను పెట్టింది సగం ఉంటే నువ్వు పెట్టింది బాగానే ఉంటది.
ఫోన్లో మొత్తం తెలుగు మ్యాట్రిమోనే ఉంది దాంట్లో.
ఆ పెద్ద మ్యాట్రీ తెలుగు మ్యాట్రిమోని కాదు, మొత్తం ఇండియా మ్యాట్రిమోని ఉంటది అన్న ఫోన్ లో.
అవునా? సరే మంచిది. ఇంకోసారి ఫోన్ చేయకు, గలీజ్ మంచి చెప్తున్నా, కుట్టేదాకా తెచ్చుకోకు.
నువ్వు చేయకు, అర్థమైందా? నాకు బీపీ
అరే అరే బీపీ డైలాగ్ హారిక కదరా, బీపీ డైలాగ్ హారికనే.
కాదు
హలో, నువ్వు ఆర్క సోపతి బట్టి ఆర్క డైలాగ్లో కొడుతున్నావు. బీపీ లేపియకు, మంచి మాటలు వస్తాయి.
అవును,
ఓఎల్ఎక్స్ లా బండ్లని కాళ్ళని ఎట్లా ఎత్తుతామో ఈయన ఫోన్ లో అమ్మాయిలని ఎట్లా ఎత్తుకోవాలి.
అయ్యా,
ఆ డైలాగ్ సేమ్ హారికనేరా, హారిక డైలాగ్ లేదు.
హారికనే.
హారికనే అయిపోయింది. హారిక దూరాడుతుంది కాబట్టి.
ఆమె ఏం చెప్తానే నాకు.
సరే సరే దోలాడుకుంటా అనుకో.
అరే నువ్వు అంటున్నావు కదా, నువ్వు అంటున్నావు కదా నాకు చెప్పకుండా ఎట్లా అయినా శ్రీశైలం అని.
అయ్యో
నువ్వు ఎన్నిసార్లు పోలే నాకు చెప్పినావా?
అవును, ఏడికి పోయినా నీకు చెప్పకుండా?
నువ్వు హాస్టల్లో ఉండే కదా,
నువ్వు ఎన్నిసార్లు పోలే?
అవును, ఒకసారి మీ ఫ్రెండ్ వస్తే
నేను ఇంటికాడ ఉన్నప్పుడు కూడా పోయినావు నువ్వు.
మీ ఫ్రెండ్ వస్తే పోయి కలిసి వచ్చిన ఏం చేయాలా?
అవును, మా ఫ్రెండ్ కాడికి ఎందుకు పోయినావు?
మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కాదా సోనం?
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
ఇప్పుడు దాకానే కదా పోతా తిరుగుతా వెళ్తాను తిరుగుతా వెళ్తాను తిరుగుతాను.
తిరుగుతా అని చెప్తున్నా.
తిరుగుతా అంటలేడు, ఆల్రెడీ తిరుగుతుండు.
ఇప్పుడు కూడా చార్మినార్లో ఒక మీటప్ ఉంది, పోయి కలిసి రావాలా?
ఈ హర్షనే తీసుకోవద్దు, హర్షన్ తిట్టు సోనం.
మూతి పలుగుతుంది
మొత్తం హర్ష
లే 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 నేను
పోయినావు
చెడగొడుతుండు, చార్మినార్ గిర్మినార్ తిప్పుతున్నాను.
మూతి పలుగుతుంది పోతే.
మూతి పలుగుతుందా?
అయ్యో హర్షన్ నీ మూతి వలుగుతుందంట.
గాజులు పెట్టు.
గాజులను పెట్టుకుంటాడులే.
ఇంత
సన్నీ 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 లేడా? సన్నీ లేడు. ఒక సన్నీ పేరు తీస్తలేదు.
సన్నీని ఎందుకు అంటదిలే మీ సన్నీని. అదే ఎందుకనే వేసుకొస్తాం మీ తలవారు సన్నీని.
నేను నిలబడి చాయ్ తాగిపిస్తాడు ఆయన అందుకని.
డైలీ వదిలేస్తాడు కదా ఇంటికాడ రాపిడు లెక్క.
ఆడపిల్లకి సేఫ్టీ ఇస్తున్నాయి డ్రాప్ చేయనీకి, అర్థమైందా?
నిన్ను దింపినప్పుడు ఎడిగిపోయిందిరా? ఆ, సరే మీ సోనంని దింపినప్పుడు ఎడిగిపోయిందిరా?
మరి మనం మనం మనం- మనం వద్దు, మనది మనది.
ఆ, మళ్ళీ
చూసారా సార్ డబుల్ యాక్షన్?
లైన్ లో ఉండు, మీ మమ్మీ ఫోన్ చేసి చెప్తావు.
ఏ ఏ, మా మమ్మీకి ఎందుకు? సోనం సోనం సారీ సోనం.
ఇప్పుడు మాట్లాడు Babbu.
మంచి ప్రేమతో మాట్లాడు.
హలో సోనం.
ఆంటీలో ఎవరు చార్మినార్ లో ఎవరో ఉన్నారంట, మనం పోయి కలిసేసి వస్తాడంట ఈయన. ఆ, వస్తుందంట, గాలి ఉన్నాడంట.
ఒక రెండు వందలు అంటే ఇవ్వరా అండి, కలిసి వస్తాడు
పెట్రోల్కి.
నాకు పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి ఆంటీ మాట్లాడకు, నన్ను నన్ను బ్లాక్ చేసేసి ఇన్స్టాగ్రామ్ లో.
ఎందుకు ఏం లేంది?
ఏమో ఆంటీ, ఈయన చెప్పకుండా శ్రీశైలం వచ్చినానంట నేను.
అది చెప్పకుండా వెళ్ళినావని సార్. ఏ చెప్పనికి మీ దగ్గర ఏమైనా ఫోన్ ఉందేటి?
సరే మమ్మీ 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 మమ్మీ, అరే మీరే మేము ఇద్దరు ఒకటైరు.
ఏం పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు ఎందుకురా బాబుగా?
మొత్తానికి మీరు మీరు ఆ?
మమ్మీ స- మమ్మీ సరే మమ్మీ, సారీ మమ్మీ.
ఆంటీ ఎప్పుడైనా పెట్టమంటే సిగ్గు అవుతుంది నాకు, నేను పెట్టా అంటారు.
ఏ నాటకాలు అవుతుందా మరి?
సరే మమ్మీ, సారీ మమ్మీ, నాదే తప్పు, బాయ్.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఆ హర్షన్నకి ఫోన్
ఓ, ఇస్తున్నా.
నేనేం నన్ను తిప్పిస్తారు. హలో.
ఆ హర్షన్న ఏంది, చదువుకోవాలా ఫస్ట్?
నేను అనలేదు, పక్కన నుంచి సన్నీ అన్నాడు.
నేను నా వాయిస్ గుర్తుపడుతుంది.
అదే ఇగో ఫస్ట్ మీ ఆయన ఫోన్ చేస్తే కన్నా ముందు అరే ఎందుకు ఫోన్ చేస్తున్నారా, అన్న తీసుకోపోయిండు కదా, నీకెందుకు నువ్వు చదువుకో ఫస్ట్ అని ఆయనకి చెప్పాలి.
చదివిపించిన ఇప్పటిదాకా రెండు గంటలు చదువుకొని వచ్చినాం.
చదువుకున్నా
చార్మినార్లా.
అంటే ఎందుకు?
చార్మినార్ తీసుకెళ్ళేది హర్ష.
నిన్న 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 రాత్రి ఆరు గంటల దాకా చదువుకున్నా నేను. ఏ నే- సోనం, నిన్న ఆరు గంటల దాకా చదువుకున్నా.
ఏ లండన్ గిండన్ కూడా పోతలేడు. ఆ థమ్స్అప్ తాగితే థమ్స్అప్ వెనక స్టిక్కర్లు వచ్చింది లండన్ అని, అట్లని లండన్ అంటుండు.
రే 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 ఏంట్రా ఇది?
లండన్ అంటే నేను అనుకున్నా.
ఆ, ఈ లండన్ పోయే ముఖమైంది.
వాడు మేము వాడు మేము పొద్దున పోయి లండన్ అనుకుంటుండే.
కొడుతుంది ఇంత మంచి ఉంటుండే తెలుసా ఫస్ట్ నాతో.
సరే ఏం లేదు సోనం.
సోనం ఏం లేదు, నీ మీద ప్రేమ ఎక్కువ.
పోతా, మా అక్కిలతోనే పోతా Babbu, మా అక్కిలతోనే పోతా. మా అక్కిలతో పోమన్నావు కదా.
సరే మీ అఖిల్తో నువ్వు ఇంకోసారి ఫోన్ చేయకు, సరేనా?
Bye, good bye.
Bye. నేను కూడా
నువ్వు కూడా వర్షతో పోరా రే.
ఆ, నేను కూడా పోతా. హర్షిత కాదు, నాకు మస్తు మంది ఉన్నారు దోస్తులు, అలకి ములకి వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరితో
ప్రాంక్ చేద్దాం అనుకుంటే ఇంకే పాపం ముఖమంతా మాడిపోయేలా చేసి.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే.